ఈ ఘాట్ మీద రాను.
రచన నమస్కారం. రచన నమస్తే. భాస్కర్ నమస్కారం.
Okay sir. చెప్పేసి చెప్పా.
అదే అంత ఇదిలే.
Fast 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 అన్నా, పూలు పైన పక్కన కింద ఫాస్ట్.
సురేష్ గారికి, మా కొత్తగా ఈరోజే పదవి బాధ్యతలు చేపట్టినటువంటి మా ఎండిఓ గారికి, అలాగే ఎంఈఓ గారు మా మస్తానయ్య గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు పార్టీ అధ్యక్షులు మా భాస్కరన్న గారికి, పెద్దలు దశరెడ్డి గారికి, అలాగే మైనార్టీ జిల్లా అధ్యక్షుడు మా జలీల్ అహ్మద్ గారికి, అలాగే పెద్దలు ఈ స్కూలు అప్పుడు నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో వచ్చినప్పుడు 84, 85లో పెద్దలు నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మనవడు మా వినోద్ రెడ్డి గారికి, అలాగే మా కేశవరం సొసైటీ అధ్యక్షులు సేనయ్యకి, అలాగే మా నాయకుడు రామన్నకి, అలాగే ఎంపీటీసీలు సురేష్కి, శంషుకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మస్తాన్ బాయ్ గారికి, మిగిలినటువంటి మా నాయకులకి, ముఖ్యంగా ఈరోజు ఎస్టీ విద్యార్థుల స్కూల్కి వచ్చిన నన్ను ఆహ్వానించినందుకు మా ఈ యొక్క స్కూలు సిబ్బందికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లలకి నా ఆశీర్వాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు పిఎంశ్రీ స్కూళ్ళ కింద తిరుపతిలో 44 స్కూళ్ళు ఎంపికైతే గూడూరులో నా కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క చిట్టేడు ఎన్నికవడం నిజంగా మా పిల్లల అదృష్టం, మా అదృష్టం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
హలో. ఆ, అన్నా చెప్పన్నా.
ఎందువల్లంటే ఈ కార్యక్రమం ద్వారా మా DO గారు చెప్పినట్టు కాంపౌండ్ దగ్గర నుంచి, కిచెన్ దగ్గర నుంచి, టాయిలెట్ దగ్గర నుంచి, ఏది అవసరమైనా ఈ ల్యాబ్ దగ్గర నుంచి అవి చేసేదానికి పూర్తిగా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి మా DO గారు చెప్పారు.
అన్నా, అదే అదే ఆయన ఆయన చేస్తారన్న. వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళకి పంపించండి. ఆయన పట్టాభం చేస్తాడు. ఆయనతో మాట్లాడండి అన్న. ఆయన ఆయన చేసి కలెక్ట్ చేస్తాడు డాక్యుమెంట్స్.
అటువంటి ఆపర్చునిటీ మా గూడూరులో మా ఎస్టీ స్కూల్కి వచ్చినందుకు నిజంగా మాకు చాలా సంతోషం ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే పిల్లలు చాలా బాగున్నారు సార్, ప్రిన్సిపల్ గారు నిజంగా ముద్దు వస్తున్నారు బిడ్డలు.
అవునా? నేను ప్రోగ్రాంకి వచ్చానన్నా. సరే అయితే నేను చూస్తాను.
ఎందువల్లంటే లోకేష్ వాళ్ళ మామ ఇచ్చిన యూనిఫామ్ వేసుకొని ఉన్నారు పిల్లలందరూ కూడా. కాబట్టి లోకేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయండి. ఆయన ఉద్దేశం కూడా ఇదే, పేద బిడ్డలు కూడా కార్పొరేట్ స్కూళ్ళకి పోటీగా ధీటుగా ఉండి చదవాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు గారు ఈరోజు కూడా ఈ విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకొస్తున్నారు విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఆయన గతంలో ఎవరో మీకు తెలియదు విద్యాశాఖ మంత్రి, కానీ ఇప్పుడు మాత్రం ఎవరైనా కానీ లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అని చెప్పేదానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఈ స్కూల్లో కెమిస్ట్రీ ల్యాబ్ 15 లక్షల రూపాయలకి, అలాగే ప్లే గ్రౌండ్ 5 లక్షలకి, మొత్తం 20 లక్షల రూపాయలకి ఈరోజు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి నా ద్వారా మా DO గారి ద్వారా ప్రారంభోత్సవం పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ఈరోజు ఈనాడు పేపర్లో చాలా బ్రహ్మాండంగా రాశారు సార్ మన స్కూల్ గురించి. అట్లాగే పిల్లలు ఇక్కడ వాడేటువంటి ఈ యొక్క ఏమంటారు వాటిని?
కాస్మెటిక్స్ కూడా వచ్చాయి సార్.
అదే అంటే వాడే కూరగాయలు కూడా వీళ్ళే పండించుకొని తింటున్నారని చెప్పారు.
మళ్ళీ
చాలా సంతోషం. అలాగే కిచెన్ గార్డెన్ సార్, చాలా సంతోషం అయినా ఒక మంచి పని చేస్తున్నారు మీరు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటుంది. బయట ఎక్కడో తెచ్చి మీరు తినేది 200 రూపాయలు ఖరీదే కాస్మెటిక్స్ కూడా లోకేష్ బాబు గారు ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. గతంలో ఇక్కడ మా సిస్టరు ఐటీడీఏ ప్రాజెక్ట్ మేనేజర్గా ఉండింది కమల్ కుమారి గారు. అప్పుడు నేను ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత ఆ రోజు ఒక మాట ఇచ్చా, ఇవన్నీ సిమెంట్ రోడ్లు వేస్తానని చెప్పా, ఇలేకపోయినా. ఎందుకంటే ఉన్న వాస్తవాలు ఒప్పుకోవాలా, ఊరికే తప్పించుకొని తిరిగితే కాదు కదా, ఇక్కడ పోదు రాజకీయం. ఆ రోజు వేయలేకపోయినాం. కానీ మళ్ళీ మా DO గారు కూడా ఇప్పుడు రిక్వెస్ట్ చేశా, సార్ కలెక్టర్ గారికి మీరు ఒక మాట చెప్పండి, నేను కూడా ఒక మాట చెప్తానని చెప్పా. ఎందుకంటే మంచి కలెక్టర్ గారు మనకున్నారు. ఎందువల్లంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు అంటే కలెక్టర్ గారికి అమితమైనటువంటి ప్రేమ, వాళ్ళ కోసం ఏమైనా చేసేదానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. దాంతో మా DO గారు కూడా తోడైతే ఖచ్చితంగా ఈ road, main road, CC road sanction చేస్తానని చెప్పి కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నాను. నేను పోయినసారి తప్పా, పోయినసారి చేయలేకపోయా, ఒప్పుకుంటున్నా. ఎందుకంటే ఎలక్షన్ కూడా వచ్చేసింది, ఆల్రెడీ శాంక్షన్ చేశాను, ఎలక్షన్ కూడా వల్ల చేయలేకపోయినా మళ్ళీ నన్ను ఓడిచేశారు జనాలు. కానీ ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా కలెక్టర్ గారితో మాట్లాడి నేను చేయిస్తాను ఖచ్చితంగా. లేకపోతే ఎన్ఆర్ఐ చేసిన నిధులతోనా సరే ఖచ్చితంగా ఊర్లో ఉన్న రోడ్లు ఆపి ఈ రోడ్డు వేయించేదానికి మా నాయకులు రామన్న గారు మీరు కానీ అందరూ కూడా మాకు తోడ్పాటు చేయాలని చెప్పి కూడా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదైనప్పటికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్ల ఈరోజు ఈ స్కూల్స్ అన్నీ రావడం జరిగింది. ఆ మహానుభావుని తలుచుకోండి, ఆయన పెట్టుకోండి. దేవుడి కన్నా ముఖ్యం మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అది గుర్తుపెట్టుకోమని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, ఆయన స్ఫూర్తే ఈరోజు నేను ఎమ్మెల్యే అయినా ఆయన దయ వల్లే, లేకపోతే రిజర్వేషన్ అది లేకపోతే మనం ఎక్కడ ఉండేవాళ్ళం, ఈరోజు ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళం కాదు. ఆ మహానుభావుడి దయవల్ల ఈరోజు ఎమ్మెల్యే అయినా మీరు కూడా చాలామంది ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మా DO గారు కానీ, డిప్యూటీ DO కానీ, ప్రిన్సిపాల్ గారు కానీ అలాంటి స్థాయిలో మీరు కూడా రావాలని చెప్పి కోరుకోండి ఆయన. అంతకన్నా ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ అది కూడా చదవాల్సిన అవసరం ఉంది. మీరు అందరూ కూడా మనం చదవకపోతే మనకేం లేదు, ఇంకా చదివే మనకి ప్రధానం. చదువు లేకపోతే ఎవరు కూడా మనం పట్టించుకోరు. ఎందుకంటే మనం కూడా తరతరాలుగా మన తాతల్లాగా మన నాన్నల్లాగా వేరే దగ్గర కూలి పని చేసుకొని బతికే పరిస్థితి మీకు వద్దు. ఎందుకంటే మీ గవర్నమెంట్ మంచి సదుపాయాలు ఇచ్చింది, చదివేదానికి అవకాశం ఇచ్చింది, అన్నీ మీకు సమకూరుస్తుంది ఏం కావాలో. కాబట్టి ఖచ్చితంగా బాగా చదవండి, మీ తల్లిదండ్రుల కళల్లో ఆనందాన్ని చూడండి. అలాగే మీకు విద్య చెప్పినటువంటి మీ టీచర్ల కళల్లో కూడా ఆనందాన్ని చూడాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. చదువుకోండి, చదువు లేకపోతే మనల్ని ఎవరు లెక్క చేయరు నాన్న, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎస్టీలు మనం, ఎందుకంటే ఈ సమాజంలో అది తక్కువ స్థాయిలో ఉన్నది మనం. కాబట్టి మనం పై స్థాయికి పోవాలంటే చదివేదానికి ఆయుధం, అంతకన్నా ఒక ఆయుధం లేదు. కాబట్టి ఉపయోగించుకోండి, బాగా చదవండి. మీరు ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, మా డిఈఓ గారు లాగా అట్లాగే మాలాగా రాజకీయాల్లో ఉంటే మీ ఇష్టం, వచ్చానంటే ఇబ్బంది లేదు, సంతోషం. అట్లా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గతంలో వచ్చినప్పుడు నేను అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ భోజనం బాగలేదు సార్, చాలా కంప్లైంట్లు వచ్చాయి. ఆ రోజు నేను కూడా వచ్చాను, చూశాను, గట్టిగానే మాట్లాడిపోయినా పనిచేసేవాళ్ళని కూడా. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడ కూడా ఇంతవరకు నేను గెలిచి సంవత్సరం 3 నెలలు అయితే ఈ స్కూల్ పైన ఎక్కడ కూడా చిన్న చిన్న కంప్లైంట్ లేదు. బ్రహ్మాండంగా చేస్తున్నారు, మంచి ఫ్యాకల్టీ ఉంది, మంచి ప్రిన్సిపాల్ ఉండాలని చెప్తారు తప్ప ఎక్కడ కూడా ఈ స్కూల్ గురించి ఎవరు కూడా బయట మాట్లాడే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈ విధంగా ఈ స్కూల్ నడుపుతున్నందుకు మా ప్రిన్సిపాల్ గారికి, కళాశాల సిబ్బందికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఏదన్నా అవసరం ఉన్నా చేసేదానికి సిద్ధంగా ఉన్నా. నేను కూడా పేద కులం నుంచి వచ్చిన వాడినే, నేనేమి పెద్ద కులం నుంచి వచ్చిన వాడిని కాదు, చిన్న కులం నుంచి వచ్చిన వాడిని. కాబట్టి ఖచ్చితంగా మీ బాధలు కూడా నాకు తెలుసు. కాబట్టి ఏదైనా విషయం ఉంటే ఖచ్చితంగా నేను చేసి పెడతానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా పిల్లలకి చెప్తున్నా, టీచర్లకి చెప్తున్నానయ్యా, వాళ్ళు తల్లిదండ్రులు ఎవరన్నా ఆరోగ్యం బాగలేకపోతే వాళ్ళు ఏదైనా హాస్పిటల్లో చూపించుకొని బిల్స్ ఏమైనా ఉంటే నాకు దృష్టి తీసుకొస్తే వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొస్తానని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే అది ఒక మంచి అవకాశం. బిడ్డల తల్లిదండ్రులు పాపం ఎక్కడో పని చేసుకుంటున్నారు, ఏదైనా చిన్న చిన్న పెద్ద పెద్ద బాగలేకుండా వచ్చింది, వాళ్ళు డబ్బులు పెట్టుకునే స్థాయి లేదు. అట్టోళ్ళు మా దృష్టికి తీసుకొస్తే, ఆ బిల్స్ కానీ తీసుకొస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో పేదోళ్ళకందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు ఇప్పటికే నేను 1,60,00,000 రూపాయలు తెచ్చిచ్చున్నా నేను ఒక సంవత్సరంకే. గతంలో అయితే దాదాపు 8 కోట్లు తెచ్చిచ్చా. కాబట్టి ఎందుకు చెప్తానంటే ప్రతి ఒక్కరికి చెప్తా స్కూల్లో కూడా, ఎందుకంటే పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బందికరంగా ఉంటుంది, తెలకాడ జరిగే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి అది ఉపయోగించుకోమని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మీరు కూడా టీచర్స్ కూడా కోఆపరేట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఎక్కడ కూడా నిన్న చూశారు మీరు, కోర్టులో ఒక ఇష్యూ జరిగింది పిల్లల పైన. అది ఏం జరిగింది ఏందో డిపార్ట్మెంట్ ఎంక్వైరీ తేలుతుంది, మనం చెప్పడం అనేది బాగుండదు. మా DO గారు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ పెట్టి దాని ద్వారా ఎవరైతే నిజమైనటువంటి వాస్తవంగా ఏం జరిగిందో దానిపైన విచారించి చర్యలు తీసుకోవాలని చెప్పి మా DO గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాంటి పరిస్థితి ఎక్కడ రాకూడదు. ఎందువల్లంటే ఆడబిడ్డల్ని గుంజీలు తీర్చడం అనేది అది మంచి సాంప్రదాయం కాదు. ఎందువల్లంటే అది అంతకన్నా పరిస్థితి లేదు. అలాగే ఆ విషయం వచ్చిన తర్వాత ఆ విషయాన్ని ఎంఈఓ గారి దృష్టికి తీసుకోపోకుండా పోవడం కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది యొక్క తప్పు. అంటే అందరినీ అనడంలే, చెప్పారు కదా వాస్తవ పరిస్థితి. వాళ్ళ ఆడబిడ్డలు చూస్తే అన్యాయం అయిపోయింది, నేను చూసాం, పడిపోయింది ఒక బిడ్డ మా కళ్ళ ముందే. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందించి, కలెక్టర్ గారు స్పందించి వెంటనే అతన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఆడబిడ్డలు చూస్తే అన్యాయం అయిపోయింది, నేను చూసాం, పడిపోయింది ఒక బిడ్డ మా కళ్ళ ముందే. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందించి, కలెక్టర్ గారు స్పందించి వెంటనే అతన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. పేపర్లో కూడా మేము చూసుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం ఎక్కడ కూడా ఎటువంటి ఒత్తిడి లేకుండా వాస్తవం ఏం జరిగిందో అది చేసే విధంగా చూడండి. నిజంగా మిగతా హెడ్ మాస్టర్కి లేకపోతే ఇంకో అతనికి సంబంధం లేకపోతే వదిలేయండి, ఇబ్బంది లేదు, దాని గురించి నేను పట్టించుకోవట్లేదు. కానీ ఉన్న వాస్తవాన్ని మాత్రం ఖచ్చితంగా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి మా DO గారికి తెలియజేస్తూ, అలాంటి పనులు ఎక్కడ కూడా చేయకూడదు. ఎందువల్లంటే చిన్న బిడ్డల చేత గుంజీలు చేయించడం అనేది మంచి పద్ధతి ఎక్కడ లేదు. యూనిఫామ్ శనివారం వేసుకోరావాలని చెప్పి ఎక్కడ లేదు, వైట్ అండ్ వైట్ వేసుకోవాలని లేదు. కానీ అదేదో ఆ స్కూల్లో ఎందుకు చేశారో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి దానిపైన డిపార్ట్మెంట్ ఎంక్వైరీ కండక్ట్ చేసి బాధ్యులు ఎవరో వాళ్ళపైన కఠినంగా శిక్ష విధించాలని చెప్పి కూడా మా DO గారికి తెలియజేస్తున్నాం. ఉదయాన్నే DO గారికి ఫోన్ చేశాను కూడా, చేస్తే లేదు సార్ సస్పెండ్ చేస్తున్నాం సార్, ఇబ్బంది లేదని కూడా మా DO గారు చెప్పారు. ఎందువల్లంటే ఈ గవర్నమెంట్లో అలాంటివి పిల్లల మీద జరిగితే లోకేష్ బాబు గారు ఒప్పుకోరు. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా దానిపై అయితే చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేసి అది పునరావృతం కాకుండా జాగ్రత్త పడాలని చెప్పి అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మన బిడ్డలు ఉన్నారు, మన బిడ్డలు మీరైతే కార్పొరేట్ స్కూల్లో చదివిస్తుంటారు, కానీ పేద బిడ్డల్ని మనం నమ్మి స్కూల్కి పంపిస్తున్నప్పుడు ఆ పని చేస్తే మాత్రం ఇబ్బందికర పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తూ, ఇది ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాస్తవ రిపోర్టును తీసుకొని వాస్తవ రిపోర్టు పైన ఎవరైతే బాధ్యులో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మా DO గారిని, కలెక్టర్ గారిని కోరుతున్నానని చెప్పి తెలియజేస్తూ, ఒక మంచి కలెక్టర్ గారు మనకున్నారు. ముఖ్యంగా హాస్టల్స్ పైన ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. ఎక్కడికైనా హాస్టల్ విద్యార్థులు కానీ ఏమన్నా చెప్తే ఖచ్చితంగా స్పందించి చేసేటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి మంచి కలెక్టరు. కాబట్టి అటువంటి కలెక్టర్ గారు ఉన్నప్పుడే మనం మన స్కూల్కి ఏం కావాలో అవి చేసుకోవాల్సినటువంటి అవసరం మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, మీ అందరూ కూడా మరొకసారి ఈ యొక్క ప్రిన్సిపాల్ గారికి, స్టాఫ్కి, మిగతా సిబ్బందికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.